ఎవరైనా శివైక్యం చెందిన తర్వాత అస్థికలు గంగా నదిలో కలుపుతారు. దీని వెనుక ఒక Puranokthi ఉంది. అదేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. పూర్వము శాంతనుడు అను ఒక మహారాజు హస్తినాపురాన్ని పరిపాలించేవాడు. అయితే ఒకరోజు ఈ శాంతనుడు గంగా నది పరిసర ప్రాంతాల్లో తిరుగుతూ ఉండగా ఒక అందమైన కన్యను చూశాడు. ఆమెను వివాహమాడదలచి ఆమె అనుమతి కోరాడు. అప్పుడు ఆమె తను ఏమి చెప్పినా ఎదురు చెప్పకుండా ఉండేటట్లయితే వివాహం చేసుకోవడానికి అభ్యంతరం లేదని షరతు పెట్టింది. అందుకు ఒప్పుకున్న శాంతనుడు ఆమెను వివాహం చేసుకున్నాడు. కొంతకాలానికి ఆమె ఒక పుత్రునికి జన్మనిచ్చింది. ఆమె ఆ శిశువుని గంగా గర్భంలో వదిలివేసింది. కానీ ఆమె పెట్టిన షరతును అనుసరించి రాజు ఏమీ అడగలేదు. కొంతకాలానికి మరో పుత్రుడు జన్మించాడు. ఆమె ఆ శిశువును కూడా అలాగే గంగార్పణం చేసింది. ఇలా ఏడుగు పుత్రులను గంగలో వదిలిపెట్టింది. ఎనిమిదవ శిశువును కూడా ఆమె అలాగే ముంచివేయడానికి ప్రయత్నించగా కుతూహలం ఆపుకోలేక శాంతనుడు ఆమెని ఎందుకు ఇలా చేస్తున్నావని ప్రశ్నించాడు. దాంతో ఆమె షరతుకు భంగం కలిగి ఎనిమిదవ శిశువు అలాగే బ్రతకనిచ్చింది. ఆయనే భీష్ముడిగా పేరు పొందాడు. అయితే ఆమె ఒక బ్రహ్మపుత్రిక అని వశిష్ఠముని ఆమెకు జన్మించిన వారందరూ భూలోకవాసులుగా పుడతారని శపిస్తాడు. అందుకని ఆమె పుట్టిన ప్రతి సంతానాన్ని గంగా గర్భంలో వదిలేస్తుంది. గంగా గర్భంలో వదిలేస్తే మనుష్యలోకం నుంచి వాళ్ళకి విముక్తి కలుగుతుందని ఆమె ఆలోచన. అందుకని మనం కూడా పోయిన వారి అస్థికలు గంగా నదిలో అర్పితం చేస్తే వారి పాపకర్మల నుంచి విముక్తి పొందుతారని Puranokthi.